Makara rashi. ఈ మకర రాశి వారందరికీ కూడా ఏలినాటి శని వెళ్ళిపోయింది మనకి. ఈ మే నెల 2025 సంవత్సరానికి గాను మకర రాశి వాళ్ళందరికీ కూడా ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ మకర రాశి వారందరికీ కూడా గురు బలము చాలా అధికంగా ఉంది. మే 14 తర్వాత మరి గురుడు మిథున రాశిలోకి రావడం జరుగుతుంది కాబట్టి మీకు శుభాలు అనేటటువంటిది మొదటి 2 వారాల్లో జరిగిపోతాయి. ఈ మే నెల అనేటటువంటిది చాలా క్రూషియల్ అన్నమాట ఇది. ఎందువల్లంటే అనేక విశ్వవిద్యాలయాల్లో పిల్లలు చదువుతున్నారు ఫారిన్లో, బ్రాంచెస్ చేంజ్ చేసుకోవాలని, యూనివర్సిటీలు చేంజ్ చేసుకోవాలని, ఫారిన్ యూనివర్సిటీస్ ఇంజనీరింగ్లో మనకి ఇక్కడ వెసులుబాటు లేదు కానీ ఇండియాలో ఫారిన్లో చాలా వెసులుబాటు ఉంది. దానికోసం అనేక మంది అక్కడ సిటిజన్స్గా ఉన్నటువంటి వాళ్ళు మరి ఎన్ఆర్ఐ స్టూడెంట్లు వాళ్ళు చదువుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చూద్దాం మరి మే నెలలో ఎలా ఉంటుందో. మొదటి 2 వారాల లోపు మీకు 9 కాలేజీలు అప్లై చేశారు. ఆ 9 కాలేజీలో మరి కొన్ని కాలేజీలు ఖచ్చితంగా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క రైతులు, ముఖ్యంగా ఈ రైతులంతా కూడా వ్యవసాయంలో బ్రహ్మాండమైనటువంటి సంపాదన చేస్తారు. మకర రాశి వాళ్ళు డిసిప్లిన్కి మారు పేరు వీళ్ళు. మరి రాహు ధనస్థానంలోకి రావడం ద్వారా కఠినంగా మీరు మాట్లాడడము, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వచ్చేస్తే చాలామంది పచ్చి తాగుబోతులు అయిపోతారు. మరి సిగరెట్లు ఇలాంటి హ్యాబిట్స్ అన్నీ కూడా నేర్చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ మకర రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు చాలా కాలం నుంచి జరుగుతున్నాయి. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా మనకి పెద్ద మనుషులు చెప్పినా వింటలేదు మీరు, పోలీస్ ఆఫీసర్లు చెప్పినా వింటలేదు మీరు, అలాగే జడ్జిలు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నా కూడా మీరు వినడం లేదు. మరి ఫైటింగ్లు చేసేసుకొని యుగాలకు వెళ్ళిపోయి నోటీసులు పంపేసుకొని మరి పట్టిన కుందేలుకి పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనేటటువంటి రూట్లో ఈ యొక్క మకర రాశి వాళ్ళు ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ మకర రాశి వారంతా కూడా అనేకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉద్యోగాలకు రాజీనామాలు చేసి పడేస్తారు. కొత్త కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలని మీరు చేసేటటువంటి ప్రయత్నాల్లో సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు పునాదులు ఇప్పుడే పడతాయి. ఇక మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో క్లారిటీ వస్తుంది మీకు. మీ పిల్లల ప్రవర్తన విషయంలో మీకు క్లారిటీ వస్తుంది.
మీ పిల్లలంతా కూడా చెడు స్నేహాలకు అలవాటు పడిపోయి కొంతమంది మరి అలా ఉండడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా కాస్త మారడానికి అవకాశాలు ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో మనం వేలు పెట్టకూడదు, మన పనే మనం సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అనేటటువంటి కోణంలో మీరు వెళతారు. మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరూ కూడా మే 29 తర్వాత మనకి ఈ యొక్క అష్టమ ఈ కేతుగ్రహం జరగబోతోంది. కాబట్టి డిప్రెషన్లు రావడానికి అవకాశాలు ఉంటాయి, నిరాశ నిస్పృహలు రావడానికి అవకాశాలు ఉంటాయి, అలాంటి వ్యక్తులు మీకు తారసపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో రకంగా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ ఉండాలి. మరి పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ కూడా ఇంచుమించు కన్యారాశి వాళ్ళే మీకు పెళ్లి కొడుకుల కింద పెళ్లి కూతుర్ల కింద రావడం అనేటటువంటి జరుగుతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళంతా కూడా వివాహాలు విషయమే మీరు శ్రద్ధ తీసుకోవాలా. ఏదో ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసినా పెళ్ళి ఏమైందండి అనేటటువంటి ధోరణితో, వ్యాపార ధోరణితో మీరు వెళితే మీకు వివాహాలు కావు. ఈ విధంగా ఈ యొక్క నెలలో మరి అందరికీ కూడా 3-4 వారాలని తర్వాత ఆదాయంలో మార్పులు కనబడతాయి. మీకు ఆదాయాలు పెరుగుతాయి, సర్కిల్ పెరుగుతుంది, బంధుమిత్రులతో వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం అనేటటువంటి జరుగుతాయి. ఈ రకంగా ఎన్నో మార్పులు అనేటటువంటి మీకు రావడం జరుగుతుంది. ఇది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి జ్యోతిషం ఇది. దీనికి మన వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలా. వ్యక్తిగత జాతకం ద్వారా మనకి ఎగ్జాక్ట్గా మనకి ఏం జరగబోతుంది అనేటటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారికి మరి మనకి ఈ యొక్క కుజుడు బాగుండలేదండి, వీక్గా ఉన్నాడు కుజుడు, కర్కాటక రాశిలో నిచ్చపట్టున్నాడు. కాబట్టి ఈ యొక్క కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మరి మంగళవారం నాడు ఉదయం 9 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారం మీకు లభిస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవాలా, ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రజపం చేసుకోవాలా. మేడి చెట్టుకి చక్కగా నీళ్లు పోస్తూ మేడి చెట్టు చుట్టూ తిరగాల. ఓం దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ ఈ విధంగా గురువారం నాడు 16 గురువారాలు చేసుకోవాలా. మరి ఈ నెలలో 4 గురువారాలు వస్తాయి కాబట్టి ఈ నెలలో 4 గురువారాలు మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.